నల్లగొండ జిల్లా గట్టుప్పల్ మండల కేంద్రంలోని వెల్మకన్నె గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయుల బృందం మరియు ప్రైమరీ స్కూల్ ఉపాధ్యాయులు, అంగన్వాడీ టీచర్లు, ఆయమ్మలు, చైర్మన్, మాజీ చైర్మన్, మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీలు, మాజీ ఉప సర్పంచ్, మాజీ వార్డు మెంబర్లు, స్టేజ్ అలంకరించిన పెద్దలు, మహిళా సంఘంలో వివోలు, ఆశా వర్కర్లు, గ్రామ పంచాయతీ సిబ్బంది, గ్రామ ప్రజలు, హై స్కూల్ పిల్లల తల్లిదండ్రులు మరియు యూత్ యువకులు, ప్రైజ్ మనీ దాతలు తదితరులు పాల్గొనడం జరిగింది.
మాజీ సర్పంచ్ గారికి, గ్రామ మాజీ ఎంపీటీసీ గారికి, గ్రామ మాజీ ఎంపీటీసీ దుర్గయ్య గారికి, మరి స్కూలు చైర్మన్ గారికి, పారిజాత మేడం గారికి, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
మరి డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవం అంటే ఇది పెద్ద గొప్ప పండుగ లాంటిది. ఈ దేశంలోనే మనకి స్వాతంత్రం వచ్చినందుకు.